Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్కి అయితే వర్క్ అనేది చేశాను. అది ఎలా చేశాను ఏంటని మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక బ్లౌజ్కి అయితే వర్క్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లౌజ్కి అయితే వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. స్టార్ట్ చేస్తాను, హ్యాండ్స్కి అయితే చేస్తాను. ఇంకా ఫస్ట్ మనం వచ్చేసరికి ఏంటంటే చైన్ కుట్ అనేది వేసుకోవాలి. చైన్ కుట్ అయితే నేను ఎప్పుడు కూడా 3 లైన్స్ అయితే వేసుకుంటాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, చైన్ కుట్ అయితే వేసిస్తున్నాను. ఆ వీడియోలో వచ్చేసరికి ఒక చైన్ కుట్ అయితే వేసి అయితే చూపించాను ఫ్రెండ్స్. చూడండి, మనం ఫస్ట్ అయితే చైన్ కుట్టు వేసుకోవడం వల్ల మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి, 3 లైన్స్ అయితే వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసరికి షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ అయితే 2 2 బీడ్స్ అయితే కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదండి, షుగర్ బీడ్స్ అయితే ఇలా అయితే కుట్టుకోవాలి. మనం 2 2 బీడ్స్ అయితే కుట్టుకోవాలి. అలా అయితే బీడ్స్ అనేవి ఆ లైన్ అనేది తిన్నగా వస్తుంది అనమాట. చూసారు కదండి, ఎక్కువ బీడ్స్ అయితే కుట్టుకోకూడదు అనమాట. 2 2 బీడ్స్ లేదా 3 3 బీడ్స్ అయితే అలా అయితే కుట్టుకోవాలి. మనం మధ్య మధ్యలో 3 3 బీడ్స్ అయితే వేసుకోవచ్చు. ఇంక ఇలా అయితే మొత్తం కూడా కుట్టుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే వర్క్ అనేది ఎలా చేస్తున్నానో సేమ్ అలానే చేసుకోవాలి. మనకి చైన్ స్టిచ్ అలాగే చూసారు కదండి, ఈ పోస్ట్ కుట్టు వస్తే మనకి మగ్గం వర్క్ వచ్చేసినట్టే. ఈ రెండు వస్తే మనకి మగ్గం వర్క్ ఏ డిజైన్ అయినా సరే మనము డిజైన్ డ్రా చేసి కుట్టుకోగలమండి. ఇంకా మనకి మిడిల్లో ఏవైనా డిజైన్స్ రాకపోతే మనము యూట్యూబ్లో వీడియోస్ చూసి అయినా సరే నేర్చుకోవచ్చు అనమాట. నేను కూడా సేమ్ అలానే చేశాను, చైన్ కుట్టు ఒకటే నేర్చుకున్నాను. తర్వాత మిగతావన్నీ కూడా అలా ఒక్కొక్కటి అయితే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వచ్చేసరికి మనము స్టోన్ చైన్ అండి. స్టోన్ చైన్ అయితే 2 2 ఏ స్టోన్ ఉన్నాయి కదండి, అక్కడైతే మనం ఇలా అయితే మొత్తం కూడా కుట్టుకోవాలి. ఈ ఓన్లీ స్టోన్ చైన్ కూడా నేనైతే వీడియో అనేది చేశానండి. ఒకసారి క్లాసెస్ అన్నీ కూడా చెప్పాను కదా, అందులో చూస్తే ఉంటుంది. ఎవరికైనా రాకపోతే ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, నేర్చుకోండి, ఓకేనా? మనము మగ్గం వర్క్ సూతే కాకుండా నార్మల్ లీడ్తో కూడా కుట్టుకోవచ్చండి. ఇది మగ్గం వర్క్తో అయితే ఫాస్ట్గా అయిపోతుంది, నార్మల్ లీడ్తో అయితే మాత్రం కొంచెం లేట్ అవుతుంది అనమాట, టైం పడుతుంది ఏదైనా. ఈ మగ్గం వర్క్ సూతే మనకి పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చాలా ఫాస్ట్గా అయితే వేస్తున్నాను. స్టార్టింగ్లో నాకు కూడా రాలేదు, నేను కూడా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి తర్వాత నెక్స్ట్ టైం షుగర్ బీడ్స్ అంటే ఆల్రెడీ షుగర్ బీడ్స్ అయితే కుట్టి చూపించాను కదా, ఇంకెందుకని వీడియో అయితే పెట్టలేదనమాట. ఇలా 3 లైన్స్ వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసరికి మనము డిజైన్ అనేది డ్రా చేసుకోవాలి. వైట్ పెన్సిల్ అయితే చూడండి, అలా అయితే డిజైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి చైన్ స్టిచ్ అండి. చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలి మొత్తం కూడా. నేను ఇప్పుడు ఏ విధంగా అయితే మీకు చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. మనము డిజైన్ డ్రా చేసాం కదండి, ఆ డ్రా చేసిన లైన్ మీద అయితే చైన్ కుట్టు అనేది వేసుకోవాలి. చైన్ కుట్టు మనము ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఆ పూసల చుట్టూ కూడా లుక్ అనేది బాగుంటుందండి. నేను అందుకే ఎక్కువగా చైన్ కుట్టు అనేది యూజ్ చేస్తాను. మనకి తక్కువ బడ్జెట్లో అయినా సరే, మనకి ఏ డిజైన్ అయినా సరే వర్క్ వేసుకుంటే లుక్ అనేది బాగుండాలి. మెయిన్ మనకు అది కదా, లుక్ అయితే మాత్రం బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం కూడా చైన్ కుట్టు అయితే ఇలా అయితే వేసుకోవాలండి. చైన్ కుట్టు అయితే మొత్తం కూడా అయిపోయాక నెక్స్ట్ వచ్చేసరికి షుగర్ బీడ్స్ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, షుగర్ బీడ్స్ అయితే మొత్తం కూడా స్టిచ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు లైన్ అయితే వేసాం కదండి, ఆ లైన్ పైన మళ్ళీ చైన్ స్టిచ్ వేసాం కదా, చైన్ స్టిచ్ అయిపోయాక షుగర్ బీడ్స్ అనేవి కుట్టుకోవాలి. 2 2 బీడ్స్ అయితే కుట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలా వర్క్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం కూడా అయిపోయాక చూడండి, మళ్ళీ కూడా మనము చైన్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మీకైతే ఒక్కొక్కటి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మనకి తక్కువ బడ్జెట్లోనే గ్రాండ్ లుక్ అనేది వస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్, మనము వర్క్ చేసుకుంటే మనకి ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది మొత్తం కూడా మెటీరియల్ బట్టి మనకి అర్థమవుతుంది. ఒకసారి నేర్చుకొని చూస్తే మీకే తెలుస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం కూడా షుగర్ బీడ్స్ అయితే మాత్రం ఇలా అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ బీడ్స్ కుట్టుకున్నాక చైన్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. చైన్ స్టిచ్ చెప్పాను కదా, మనకి వేసుకుంటే లుక్ అయితే బాగుంటుంది. ఫైనల్ లుక్ అనేది మీకే తెలుస్తుంది. అప్పుడు నేను ఇన్నిసార్లు బాగుంటుంది బాగుంటుంది అని చెప్పాను కదా అని అయితే మాత్రం అస్సలు అనుకోరు. ఒకసారి మొత్తం చూడండి, లాస్ట్ వరకు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది బ్లౌజ్ లుక్ అనేది. మనం మధ్యలో చూసి అయితే అస్సలు వెళ్ళిపోకండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. చూస్తే మాత్రం మొత్తం కూడా అర్థమవుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చైన్ కుట్టు అయితే వేసుకోవాలి మొత్తం కూడా. మనకి చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఆ మిడిల్ పార్ట్లో ఖాళీ ఉంది కదా, అక్కడ వచ్చేసరికి మనకి గమ్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక మనకి సారీ అయితే ఏ కలర్ ఉందో ఆ కలర్ కుందన్స్ అనేవి యూజ్ చేయాలి. తెలిసిందే కదా, వేస్తే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. మనకి సారీలో కలర్స్ని యూజ్ చేస్తే మనకి బాగుంటుంది కదా. ఇప్పుడు వచ్చి గమ్ అయితే కాసేపు ఆరిపోవాలండి. ఆరినాక వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒక 10 మినిట్స్ అయితే అలా ఉంచేయండి.
ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చుట్టూ కూడా 2 2 బీడ్స్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కువ బీడ్స్ కుట్టేసాం అనుకోండి, కుందం పైకి అనమాట పూసలు అనేవి వెళ్ళిపోతాయి. ఎందుకంటే నెక్స్ట్ మనం మళ్ళీ ఇంకో లైన్ అనేది వేసుకుంటాం కదా, పూసలు ఆ పైకి అయితే వచ్చేస్తాయి. మన కుందం అయితే అస్సలు కనిపించదండి, పూసలు మొత్తం కూడా కప్పేస్తాయి. అందుకని చెప్పేసి 2 2 బీడ్స్ అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి 4 mm బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ చుట్టూ కూడా 4 mm బీడ్స్ అయితే కుట్టుకోవాలి. 2 2 బీడ్స్ అయితే కుట్టుకోవాలి. లేదంటే మీరు 1 1 బీడ్ అయినా కుట్టుకోవచ్చండి. 3 బీడ్స్ 4 బీడ్స్ అయితే అస్సలు కుట్టుకోకూడదు. చూసారు కదా, ఇలా అయితే వర్క్ అయితే చేస్తున్నాను. మొత్తం కూడా మనము 4 mm బీడ్స్ అయితే వీటి చుట్టూ కూడా కుట్టుకోవాలి. మనకి షేప్ అనేది కూడా కరెక్ట్గా రావాలండి, రౌండ్ షేప్లో అలా అయితే రాకూడదు అనమాట. వీటికి కూడా మనకి చిన్న చిన్న ట్రిక్స్ తెలిస్తే చాలండి, మనం ఇంకా దూసుకెళ్ళిపోవచ్చు అనమాట. చూసారు కదా, వీటి చుట్టూ కూడా చైన్ కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఈ వర్క్లో వచ్చేసరికి ఎక్కువ చైన్ కుట్టేనండి. చైన్ కుట్టుతో కూడా మనము గ్రాండ్గా అనేది కుట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకి గ్యాప్ వచ్చిందని చెప్పేసి నేను ఏం చేశానంటే 4 mm బీడ్ షుగర్ బీడ్స్ అయితే ఇలా అయితే వర్క్ అనేది చేశాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా నేను ఇప్పుడు ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా మొత్తం కూడా వర్క్ అనేది చేసుకోవాలి. మనము చిన్న చిన్నవి యూజ్ చేస్తే మనకి బ్లౌజు లుక్ అనేది మొత్తం టోటల్గా మారిపోతుందండి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం కూడా ఇలానే కుట్టుకోవాలి. కుట్టుకున్నాక మనకి కింద పార్ట్ వచ్చేసరికి కుందమ్స్ అయితే పెట్టాను, వీడియో అయితే తీయలేదండి. చూసారు కదా, కింద అయితే రౌండ్ షేప్ కుందమ్స్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు పైన వచ్చేసరికి చైన్ స్టిచ్ వేస్తాను. వాటి కోసం వచ్చేసరికి డిజైన్ అయితే ఇలా అయితే డ్రా చేశాను, ఒకసారి చూడండి. డిజైన్ డ్రా చేసుకున్నాక నెక్స్ట్ మనకి చూడండి ఫ్రెండ్స్, చైన్ కుట్టు అయితే వేసుకోవాలి. చైన్ కుట్టు వేసుకొని షుగర్ బీడు 4 mm బీడు షుగర్ బీడు అక్కడక్కడ మనమైతే ఇలా అయితే ఇచ్చుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకైతే ఒకటి మాత్రమే చూపించాను, ఎందుకంటే ఎక్కువ చూసినా మీకు బోర్ కొట్టేస్తుంది కదా. నేను అందుకని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ అనేవి మీకు యాడ్ చేసాను, జస్ట్ అర్థం అవడం కోసమే. ఎందుకంటే మనకి చైన్ స్టిచ్ పోసుకుంటే అన్నీ నేర్చుకున్నాక మగ్గం వర్క్ వీడియోస్ చూస్తారు కదా, సో వాళ్ళకి అయితే మాత్రం బాగా అర్థమవుతుందండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కూడా చూడండి, ఎందుకంటే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నాను. చేసినట్టయితే నాకు కామెంట్ చేయండి, అక్క బాగా చెప్తున్నారని, ఓకేనా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా చైన్ కుట్ అనేవి ఏ లైన్స్ అయితే డ్రా చేసామో ఆ లైన్స్ అంతా కూడా ఇలా అయితే మొత్తం కూడా మనము వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. నేనైతే మొత్తం కూడా కంప్లీట్ చేసేసాను. ఒకసారి ఫైనల్ లుక్ అయితే ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్ లుక్ వచ్చేసరికి ఇలా అయితే ఉందన్నమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే మీకైతే ఫస్ట్ అయితే చూపిస్తాను. సో వీడియోలో అయితే ఓన్లీ హ్యాండ్స్కి చూపించాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే చూసేద్దాము, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే మనకు అంతా కూడా బ్యాక్ పార్ట్ అండి. ఫస్ట్ వచ్చేసరికి 3 లైన్స్ అయితే చైన్ కుట్ అనేది వేసుకున్నాను. అలాగే తర్వాత వచ్చేసరికి షుగర్ బీడ్స్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్ చైన్ అనమాట. తర్వాత మళ్ళీ షుగర్ బీడ్స్. సో మనకి ఇదైతే ఒక లైన్లో అయితే ఇలా అయితే మొత్తం కూడా వేసాను. నెక్స్ట్ వచ్చేసరికి చూసారు కదా, మనకి ఈ షేప్లో అయితే ఇలా ఫస్ట్ అయితే మనమైతే డిజైన్ అనేది డ్రా చేసుకోవాలి. డిజైన్ డ్రా చేసుకున్నాక చూసారు కదా, ఫస్ట్ అయితే చైన్ కుట్టు అయితే కుట్టుకోవాలి మనం ఏదైతే డిజైన్ చేసామో దాటిపైన. తర్వాత మళ్ళీ వచ్చేసరికి షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ తర్వాత మళ్ళీ చైన్ కుట్టు, అటువైపు ఇటువైపు చైన్ కుట్టు వేసుకుంటే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా ఉండదు, గ్రాండ్గా వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా అయితే వేసానండి. మనకి చూసారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఈ మనకి సారీలు అయితే గ్రీన్ కలరు, అందుకని చెప్పేసి చూడండి ఈ ప్యారెట్ గ్రీన్ కలరు సారీ, అందుకని చెప్పేసి ఈ కలర్ అయితే కుందమ్స్ అయితే యూజ్ చేశాను. కుందం చుట్టూ కూడా షుగర్ బీడ్స్ అయితే 2 2 బీడ్స్ అనేది కుట్టుకో, లేకపోతే కుందం పైకి బీడ్స్ అనేవి వచ్చేస్తాయి. అలాగే వాటి చుట్టూ కూడా 4 mm బీడ్స్ అండి. ఇవి కూడా మనము 2 2 లేదా 1 1 అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాక మళ్ళీ వీటి చుట్టూ చైన్ కుట్టండి. ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట మొత్తం కూడా. చూసారు కదా, మనం ఇలా అయితే వర్క్ చేసుకున్నాక మళ్ళీ చూసారు కదా ఈ గ్యాప్లో వచ్చేసరికి మనకి ఇంకా చూడండి సింపుల్గా అయిపోతుందని చెప్పేసి నేను ఏం చేశానంటే 4 mm బీడు అలాగే షుగర్ బీడ్తో అయితే ఇలా అయితే డిజైన్ అనేది ఇచ్చాను. చూడండి కింద అయితే ఓన్లీ ఒక బీడు, పైన వచ్చేసరికి 3 అయితే చిన్న ఫ్లవర్లో అయితే ఇచ్చాను. అలాగే మనకి ఇంకా చూసారు కదా కిందన కొంచెం గ్యాప్ వచ్చిందని చెప్పేసి గ్రీన్ కలర్ రౌండ్ కుందమ్స్ ఉంటే ఇంకా అక్కడక్కడ ఇలా అనేది అనమాట ఇచ్చాను. ఫ్రెండ్స్ చూసారు కదా మొత్తం కూడా మనకైతే వర్క్ అనేది ఇలా అయితే వచ్చింది. సో మనకి తక్కువ బడ్జెట్లోనే గ్రాండ్ లుక్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఫుల్ బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ అంతా కూడా ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ చూద్దాము. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీకైతే బ్యాక్ పార్ట్ ఇప్పుడు సేమ్ ఎలా అయితే డిజైన్ చేశానో ఫ్రంట్ కూడా సేమ్ అలానే చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనం ఫ్రంట్ కూడా వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా, ఇప్పుడైతే హ్యాండ్స్కి అయితే చూపిస్తాను. సో ఫ్రెండ్స్ మనకి ఇది వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అనమాట. హ్యాండ్కి వచ్చేసరికి చూడండి సేమ్ బ్యాక్ అయితే మనం ఏదైతే డిజైన్ అనేది చేసామో హ్యాండ్కి కింద వచ్చేసరికి చూసారు కదా, కింద వచ్చేసరికి ఇలా అయితే డిజైన్ చేశాను. చూడండి ఒకసారి, మనకి కింద పార్ట్ అంతా కూడా సేమ్ అలానే చేశాను. అలాగే ఇది మనకి చూసారు కదండి, హ్యాండ్కి వచ్చేసరికి ఏం చేశానంటే మనకి చైన్ కుట్టండి, మొత్తం కూడా చైన్ కుట్టు వేసుకొని షుగర్ బీడు 4 mm బీడు షుగర్ బీడుతో అక్కడక్కడ చైన్ స్టిచ్ మిడిల్లో ఏమొచ్చి ఇలా అయితే ఇచ్చాను అనమాట. చూడండి బ్లౌజ్ మొత్తం కూడా ఇలానే వర్క్ అనేది చేశాను. మనకి బ్లౌజ్ అంతా కూడా స్టిచ్చింగ్ అయిపోయాక మళ్ళీ సింపుల్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఈ చూడండి గ్రీన్ కలర్ రౌండ్ కుంద ఏదైతే ఉందో ఆ కుందన్ అనేది అక్కడక్కడ ఇలా అయితే పెట్టాను. ఒకసారి చూడండి, దగ్గర నుంచి చూస్తే మొత్తం కూడా క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇలా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్.
మనకి ఇది వచ్చేసరికి మనకి తక్కువ బడ్జెట్లోనే గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. ఇది గోల్డ్ ఇది గోల్డ్ వేసారని మీకు అనిపించవచ్చు. మనం స్టిచ్ చేసుకున్నాక లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీకు డౌట్ ఉంటే ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇది హ్యాండ్ కదా చూడండి. మనము స్టిచ్ చేయించుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఏదైనా మనకి బ్లౌజ్ పైన వర్క్ చేసేటప్పుడు తెలీదు, ఆ స్టిచ్ చేసుకున్నాక బ్లౌజ్ వేసుకుంటేనే దాని లుక్ అనేది తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వీడియో అనమాట. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే బ్లౌజ్ ఎవరికైనా నచ్చితే నైస్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వీడియో. మనకి మగ్గం వర్క్ అనేది ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు అండి, బయటికి వెళ్ళిన అవసరం కూడా లేదు. మనకి తక్కువ బడ్జెట్లోనే మనకి గ్రాండ్ వచ్చే బ్లౌజెస్ అన్నీ కూడా మనమే వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇంక ఇది వీడియో అనమాట. వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ అలాగే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. ఈ మధ్యనైతే ఛానల్ బాగా గ్రో అవుతుంది అనమాట. సో మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయకుండా అలాగే మన వీడియోస్ అన్నీ కూడా అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను ఆ వీడియో అయితే డెఫినెట్గా చేస్తాను, ఓకేనా? Bye bye.